రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కీలక నిర్ణయం వెలువడింది. అధికార వర్గాల నుండి అందిన సమాచారం ప్రకారం ప్రస్తుతం కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలను మాత్రమే నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. మిగిలిన ఎన్నికలపై నిర్ణయాన్ని తదుపరి ప్రకటిస్తామని తెలిపారు. మొదట నిర్వహించబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలను పార్టీ పరంగా జరపనున్నారు. ఈ ఎన్నికల్లో వెనుకబడిన తరగతులకు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ముందుగా నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇక రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఇతర ముఖ్యమైన స్థానిక సంస్థల ఎన్నికలైన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్, కార్పొరేషన్ ఎన్నికలు అన్నింటినీ కూడా కోర్టు తుది తీర్పు వచ్చిన తర్వాతే నిర్వహిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు.
పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఏది సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది. మిగిలిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదే రకంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా కోర్టులో ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాతనే వాటిని నిర్ణయం తీసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర కేబినెట్లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన సుమారు మూడు వేల కోట్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఏవైతే ఉన్నాయో అవి కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం మార్చితో ల్యాప్స్ అయిపోతున్న కారణంగా రాష్ట్రానికి రావాల్సిన మూడు వేల కోట్లు ల్యాప్స్ చేసుకోవటం ఇష్టం లేక స్థానిక సంస్థలు ఓన్లీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించ.